Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం కూడా మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ ఈ ఎపిసోడ్ ఎండింగ్లో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అది ఏంటి అని మీరందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా. అయితే ఇక ఎపిసోడ్ ఏంటో వినేద్దాం రండి. అతడి నవ్వు చూసి భయంగా గుండెల మీద చేతిని పెట్టుకుని, ఇదిగోండి సార్, నేను మీకు ముందే చెప్తున్నాను, మన పెళ్ళి మాత్రం అందరి సమక్షంలో అందరి ఆశీర్వాదంతో జరగాలి. ఇలా సింపుల్గా నా పెళ్ళి జరగటం నాకు ఇష్టం లేదు. అంటే నార్మల్గా అయితే సింపుల్గా జరగాలి అని కండిషన్ పెట్టేదాన్ని. కానీ మీరు బాగా డబ్బున్నోళ్ళు, బలిసినోళ్ళు కదా, పెళ్ళి బాగానే చేస్తారు కదా, కాబట్టి మన పెళ్ళి మాత్రం గ్రాండ్గానే జరగాలి అని చెప్పింది సిరి. నిన్ను పెళ్లి చేసుకోవటమే నాకు ఇష్టం లేదు మొర్రో అని నేను అనుకుంటుంటే ఇక పెళ్ళి గ్రాండ్గా జరగాలి అని ఆప్షన్స్ నువ్వు నాకు ఇస్తున్నావా? ఏంటోరా బాబోయ్ నా కర్మ ఇలా తగలడింది అని మనసులో అనుకున్నాడు కౌటిల్య. సర్లే సార్, ఇంతకీ మీరు నాకేదో సర్ప్రైజ్ ఇస్తాను అన్నారు, ఏంటి ఆ సర్ప్రైజ్ అని కౌటిల్య చేతిని పట్టుకుని ఊపేస్తూ అడిగింది సిరి. కౌటిల్య నవ్వుతూ ఆమె చేతిని పట్టుకొని విక్రమార్క హిరణ్య ఇద్దరి పెళ్లి జరుగుతున్న ఆ మండపం వైపు చూపించి, అదిగో అక్కడ నీకు సింపుల్గా పెళ్లి జరుగుతున్నట్లుగా పెళ్లి మండపం కనిపిస్తుంది కదా అని అడిగాడు. సిరి కూడా కౌటిల్య చూపించిన వైపు చూసి, అవును సార్, జరుగుతున్నట్లు నాకు కనిపిస్తుంది, అయితే అని ఒక్క సెకండ్ ఆగి, కొంపదీసి మనిద్దరం ఇప్పుడు అక్కడ పెళ్లి చేసుకోవాలి అని అంటారా ఏంటి అని అనుమానంగా అడిగింది సిరి. తను కావాలి అని చేస్తుంది ఇదంతా. కౌటిల్య కోపంగా సిరి వైపు చూశాడు. సార్, మీరు ఇలా కోపంగా నన్ను చూడొద్దు, అలా బాగోరు మీరు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటే మీ ఫేస్ అందంగా గ్లోగా కనిపిస్తుంది అని అతడు ఎందుకు కోపంగా చూస్తున్నాడో తెలిసినా కూడా కావాలి అని అతడిని ఆట పట్టిస్తూ అతడి పెదవులు రెండూ సాగదీసింది సిరి. కౌటిల్య ఇంకాస్త గుర్రుగా చూస్తూ అక్కడ ఒకరు పెళ్లి జరుగుతుంది అని తను చెప్పాలి అనుకుంటున్న ఏంతో కౌటిల్య పూర్తిగా చెప్పకముందే, అవును సార్ అవును, అక్కడ ఒకరి పెళ్లి జరుగుతుందో లేదంటే ఇద్దరి ముగ్గురు పెళ్లి జరుగుతుందో అవన్నీ మనకెందుకు సార్, ఇప్పుడు మీరు నాకు అదెందుకు చెప్తున్నారు, నాకు ఇస్తాను అన్న సర్ప్రైజ్ ఏంటో చెప్పండి ఫస్ట్ అని అడిగింది సిరి.
కౌటిల్య రెండు చేతులు కట్టుకుని కోపంగా ఆమె వైపు చూసి, చెప్పే వరకు కూడా ఆగవా, అంత ఆత్రం ఎందుకు, ఫస్ట్ చెప్పేది విను అని సీరియస్గా అన్నాడు. అంటే సార్ మీరు ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, కానీ ఎవరినో చూపించి పెళ్ళి అంటుంటే అని ఇంకా మాట్లాడుతున్న సిరికి కౌటిల్య చూపు అర్థమై, ఓకే సార్ ఓకే, మీరు చెప్పండి నేను వింటాను అని తలదించుకుంది. అక్కడ జరుగుతున్న పెళ్ళి ఎవరిదో కాదు, నీ బెస్ట్ ఫ్రెండ్, అర్థమవుతుందా నీకు? నీ బెస్ట్ ఫ్రెండ్ హిరణ్యదే అక్కడ పెళ్లి జరుగుతుంది. నీ బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి నిన్ను తీసుకుని వస్తాను అని ఇంతకుముందు ఒకసారి మాట ఇచ్చాను, కానీ అప్పుడు కుదరలేదు. నిన్ను నీ బెస్ట్ ఫ్రెండ్ పెళ్లి జరుగుతున్నప్పుడు తీసుకొని వచ్చాను అని చెప్పాడు కౌటిల్య. సిరి నమ్మలేనట్లుగా కళ్ళు పెద్దవి చేసి, సార్ మీరు చెప్పేది నిజమేనా సార్ అని భావోద్వేగంగా అడిగింది. అవును, అక్కడ నీ బెస్ట్ ఫ్రెండ్ హిరణ్య పెళ్లి జరుగుతుంది. నిన్ను నీ ఫ్రెండ్ని కలపటానికే నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను అని కౌటిల్య నవ్వుతూ తన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా సిరికి చెప్పాడు, ఆమె మీద ఎంత కోపం ఉన్నా కూడా. సిరి ఆనందంతో thank you sir, thank you so much అని కౌటిల్యని గట్టిగా హత్తుకొని హిరణ్య దగ్గరకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. పక్కన కౌటిల్య ఉన్నాడు అన్న విషయాన్ని కూడా మర్చిపోయింది బెస్ట్ ఫ్రెండ్ అనేసరికి. కరెక్ట్గా అప్పుడే పంతులు గారు బట్టలు మార్చుకుని రమ్మని చెప్పి విక్రమార్క హిరణ్య ఇద్దరినీ పంపించటంతో హిరణ్య ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. విక్రమార్క కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అలేఖ్య, నువ్వు నేను తీసుకుని వచ్చిన డ్రెస్ వేసుకోమని చెప్తే, లేదక్క నేను వేసుకొని వచ్చిన డ్రెస్ బాగానే ఉంది, ఇది కూడా కొత్తది అంటూ వేసుకోలేదు, కానీ ఇప్పుడు నువ్వు ఈ డ్రెస్ వేసుకోవాల్సిందే అని అంటూ అలేఖ్యకి హిరణ్య చెప్పింది. ఒక్క నిమిషం ఆలోచించిన అలేఖ్య సరే అక్క అంటూ హిరణ్య ఇచ్చిన లెహంగా తీసుకుని మరో రూంలోనికి వెళ్ళిపోయింది. సిరి ఐదడుగులు ముందుకి స్పీడుగా వేసేసరికి హిరణ్య వాళ్ళు ఇంటి లోపలికి వెళ్తూ ఉండటం చూసి, అక్కడికి వెళ్తున్నారేంటి, అప్పుడే పెళ్ళైపోయిందా అని అనుకుంటూ ఆ ఇంటి వైపు వచ్చింది. నిజంగా హిరణ్యనేనా? కౌటిల్య సార్ నన్ను కరెక్ట్గానే తీసుకొని వచ్చారా అని అనుకుంటూ ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టి హిరణ్య అని పిలిచింది. అప్పుడే రూమ్ డోర్ క్లోజ్ చేసుకుంటున్న హిరణ్య సిరి పిలుపును విని డోర్ ఓపెన్ చేసి బయటికి వచ్చింది. అక్కడ సిరిని చూసి ఆశ్చర్యంగా అనిపించింది. సిరి అక్కడ అలా తన పెళ్ళికి వస్తుంది అని తను ఊహించక సిరి అని పిలిచింది. సిరి కూడా అక్కడ హిరణ్యని చూసి ఆనందంతో వచ్చి గట్టిగా హత్తుకొని హిరణ్య అని పిలిచింది. కౌటిల్య సార్ నిజమే చెప్పారు, అబద్ధం కాదు, నన్ను నా ఫ్రెండ్ని కలిపారు అని మనసులో అనుకుంది. నువ్వేంటే ఇక్కడ అని రెండు నిమిషాల తర్వాత సిరి నుండి దూరం జరిగి అడిగింది హిరణ్య.
అవన్నీ నేను తర్వాత చెప్తానులే, కానీ నువ్వు ఇప్పుడు ఇక్కడ పెళ్లి చేసుకుంటున్నావా? నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది తెలుసా, నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అంటే. మూడు సంవత్సరాలు అయ్యింది నిన్ను చూసి. నీకోసం నేను చాలా అంటే చాలా ప్రయత్నించాను. కానీ నేను నీ దగ్గరకు చేరుకునే సమయానికి నువ్వు అక్కడ నుంచి వెళ్ళిపోయావు అని తెలిసింది. ఎక్కడికి వెళ్ళావో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు. నా గురించి వెతకొద్దు అంటూ లెటర్ రాసి ఇంట్లో ఆంటీ వాళ్లకు ఇచ్చేశావు. అయినా కూడా నీ గురించి తెలుసుకోవాలి అని తాపత్రయంతో చాలా ప్రయత్నాలు చేశాను. కానీ నీ గురించి ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ కూడా నువ్వు నాకు తెలియనివ్వలేదు. అంత జాగ్రత్త పడ్డావు అని అన్నది సిరి. అబ్బా, ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఎందుకు? ఎలాగూ వచ్చావు కదా, నా పెళ్లి జరుగుతుంది, హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి అని చెప్తున్న షిర్ హిరణ్య సడన్గా ఆగిపోయింది. అవునే, నీ పెళ్లి జరుగుతుంది, ఆ విషయం నాకు ముందే తెలుసు. నాకు కాబోయే భర్తే నీ దగ్గరికి నన్ను సర్ప్రైజ్గా తీసుకొని వచ్చాడు. ఎప్పుడో ఇంతకు ముందు నిన్ను వెతికి నా దగ్గరకు తీసుకొని వస్తాను అని చెప్పారు. కానీ ఇప్పుడు ఇలా నీ పెళ్లి టైంకి తీసుకొని వచ్చారు. ఇంతకీ నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నావు? పెళ్లి కొడుకు ఎక్కడ ఉన్నాడు అని నవ్వుతూ అడిగింది సిరి. పెళ్లి కొడుకు విక్రమార్క అని తెలియక. అమ్మో, ఇప్పుడు నేను విక్రమార్కనే పెళ్లి చేసుకుంటున్నాను అని సిరికి తెలిస్తే ఖచ్చితంగా ఇది ఇక్కడ నానా గొడవ చేస్తుంది. ఇప్పుడు ఎలా అని ఆలోచనలో పడిపోయింది హిరణ్య. ఏంటే అడుగుతుంటే ఏమీ సమాధానం చెప్పకుండా ఇలా నిలబడిపోయావు అని హిరణ్య రెండు చేతులు పట్టుకుని కుదిపేస్తూ అడిగింది సిరి. హిరణ్య ఉలిక్కిపడినట్లుగా సిరి వైపు చూసి, ఆయన పేరు జైవీర్, నన్ను ప్రేమించారు అని సింపుల్గా నేను ఇలా పెళ్లి జరగాలి అని చెప్పటంతో ఇక్కడ మా పెళ్లి కోసం అరేంజ్ చేశారు అని చెప్పింది హిరణ్య. వావ్ వావ్ జైవీర్, బావ పేరు సూపర్గా ఉంది. ఇంతకీ బావ ఎక్కడ ఉన్నారు? నేను వెళ్ళి ఇప్పుడే మాట్లాడి వస్తాను. నువ్వు సెలక్షన్ చేసుకున్నావు అంటే ఖచ్చితంగా బావ సూపర్గా ఉంటాడు అని నాకు తెలుసు అన్నది. బట్టలు మార్చుకోవడానికి వెళ్ళారు అని హిరణ్య నోటిలో నుంచి మాట బయటకి అలా వచ్చిందో లేదో, సరే సరే బాయ్, నేను బావని కలిసి వస్తాను అని సిరి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసింది. సిరి అలా బయటకు వెళ్ళిపోవటం, డ్రెస్ మార్చుకోవటానికి అని మరో రూంలోనికి వెళ్ళిన అలేఖ్య ఆ రూంలో నుంచి బయటకు రావటం ఒకేసారి జరిగిపోయింది. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకోలేదు.
బయటికి వెళ్ళిన సిరి వైపే చూస్తూ ఉన్న హిరణ్యని గమనించిన అలేఖ్య, ఏంటక్కా ఇక్కడే నిలబడిపోయావు, డ్రెస్ మార్చుకోలేదింకా, పద నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ హిరణ్యతో పాటుగా రూమ్ లోపలికి వెళ్ళిపోయింది అలేఖ్య విక్ర హిరణ్యకి హెల్ప్ చేయటానికి. ఇప్పుడు విక్రమార్కని ఈ సిరి చూసింది అంటే ఖచ్చితంగా పెద్ద గొడవే చేస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నేను చెప్పినా కూడా ఇది వినదు, నా మీద ఉన్న అతి ప్రేమతో అని టెన్షన్ పడుతూ చేతులు నలిపేసుకుంటూ ఉంది హిరణ్య. తను రెడీ అవ్వాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి. ఏమైందక్కా అలా ఉన్నావు? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఏంటో టెన్షన్ పడుతున్నట్లు చేతులు అలా నలిపేసుకుంటున్నావు, ఎనీ ప్రాబ్లం అని అడిగింది అలేఖ్య. అది అది ఏం లేదులే అలేఖ్య అని తన టెన్షన్ని బయటకు కనిపించకుండా లోపలే దాచుకోవటానికి చాలా వరకు ట్రై చేసింది హిరణ్య. సిరి బయటకు పరిగెత్తుకుంటూ మండపం దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న రామ్మోహన్ని చూసి, అంకుల్ పెళ్ళికొడుకు ఎక్కడ ఉన్నాడు, అదే హిరణ్య హస్బెండ్ అని నవ్వుతూ అడిగింది. రామ్మోహన్ గారు కూడా విక్రమార్క ఉన్న ఇంటి వైపు వేలు పెట్టి చూపించి, నువ్వు ఇక్కడ ఏంటి సిరి అని సిరితో మాట్లాడాలి అని నోరు తెరిచి మాట్లాడబోయారు. కానీ ఆ ఛాన్స్ సిరి రామ్మోహన్ గారికి ఇవ్వలేదు. ఓహో అక్కడ ఉన్నారా, సరే అయితే నేను వెళ్ళి ఇప్పుడే బావని కలిసి వస్తాను అని స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళింది సిరి. అక్కడ సిరిని చూసిన రామ్మోహన్, లావణ్య వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇక్కడికి సిరి ఎలా వచ్చింది అంటే మనల్ని పెళ్ళికి పిలిచినట్లుగా హిరణ్య సిరిని కూడా పెళ్ళికి పిలిచిందా, కానీ సిరి మాలాగా సాఫ్ట్గా ఉండదే అని మనసులో అనుకున్నారు. కౌటిల్య మాత్రం నిదానంగా అక్కడికి నడుచుకుంటూ వచ్చి అక్కడ ఉన్న తన తాతయ్యని చూసి, ఏంటి తాతయ్య మీరు ఇక్కడ ఉన్నారు అని నవ్వుతూ అడిగాడు. అసలు విషయం తనకు తెలిసినా కూడా కావాలి అని తన ఫ్రెండ్షిప్ గురించి బయట పడకూడదు అనుకుంటూ. నేను నా ఫ్రెండ్ మనవడి పెళ్ళికి వచ్చానురా, కానీ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగారు కైలాష్ గారు. విక్రమార్క, కౌటిల్య ఇద్దరూ కూడా ఎనిమీస్ అని వాళ్లకు తెలుసు. అలా ఒక శత్రువు పెళ్ళికి వచ్చేంత గొప్ప మనసు, తన పెళ్ళికి కౌటిల్యని పిలిచేంత గొప్ప మనసు విక్రమార్క, కౌటిల్య ఇద్దరికీ ఉందా అనే అనుమానం. హో అదా, సిరి వాళ్ళ ఫ్రెండు పెళ్ళి ఇక్కడ జరుగుతుంది అని నాకు తెలిసింది, అందుకే సిరిని తీసుకొని నేను ఇక్కడికి వచ్చాను అని సింపుల్గా చెప్పాడు కౌటిల్య. ఏంటి సిరి ఫ్రెండ్ పెళ్ళి ఇక్కడ జరుగుతుందా అని అనుమానంగా కైలాష్ గారు అడిగితే, విక్రమార్క పెళ్లి చేసుకుంటున్న ఆ అమ్మాయి ఎవరో కాదు, సిరి బెస్ట్ ఫ్రెండే. ఇంతకుముందు మీతో కూడా హిరణ్య గురించి పోట్లాడింది కదా, మర్చిపోయారా? ఇంతకుముందు సిరికి నేను మాట ఇచ్చాను, నీ ఫ్రెండ్ని నీ దగ్గరకు తీసుకుని వస్తాను అని. కానీ ఈ విక్రమార్క ఇలా హిరణ్యని పెళ్లి చేసుకుంటాడు అని నేను అస్సలు ఊహించలేదు. ఇక పైన సిరి హిరణ్యని కలిసే ఛాన్స్ ఉండకపోవచ్చు కదా. ఆ విక్రమార్కను పెళ్లి చేసుకుంటే హిరణ్య విక్రమార్క దగ్గరే ఉంటుంది. ఇప్పుడే ఆ బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు కలుసుకునే లాస్ట్ ఛాన్స్ అని నా మాట నిలబెట్టుకోవటానికి అని సిరిని ఇక్కడికి తీసుకుని వచ్చాను అని చెప్పాడు. తన బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి వచ్చాను అని కౌటిల్య చెప్పకుండా. ఓహో అని అన్నారు కైలాష్ గారు. కానీ ఆ మాటలు పూర్తిగా నమ్మినట్లు మాత్రం అనిపించలేదు. సిరి పరిగెత్తుకుంటూ విక్రమార్క ఉన్న ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికే విక్రమార్క రెడీ అయ్యి అక్కడ ఉన్న చైర్లో కూర్చొని ఉన్నాడు. ఆదిత్య విక్రమార్క వైపే చూస్తూ, అన్నయ్య, ఈ పెళ్లి బట్టల్లో నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు తెలుసా? అబ్బాయి అయినా నాకే ముచ్చటగా అనిపిస్తున్నావు. నాకు ఎలా వర్ణించాలో కూడా తెలియటం లేదు. ఆ పెళ్లి పుస్తకాలలో కవిత్వాలలో పెళ్లి కొడుకుని వర్ణిస్తారు కదా, అలా అంత అందంగా కనిపిస్తున్నావు అని ఆదిత్య అంటున్నప్పుడే సిరి జెట్ స్పీడ్తో పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి పెళ్లి కొడుకు డ్రెస్లో కనిపిస్తున్న విక్రమార్కని చూసి జైవీర్ అని అడిగింది. ఏ ఒక్క అమ్మాయి కూడా తన దగ్గరకు వచ్చి మాట్లాడటానికి ధైర్యం చెయ్యరు అని విక్రమార్కకు తెలుసు. కానీ సిరి అంత ధైర్యంగా వచ్చి విక్రమార్కని జైవీర్ అనటంతో కళ్ళు చిన్నవి చేశాడు విక్రమార్క. అన్నిటికంటే మిస్టీరియస్ విషయం ఏమిటి అంటే తనని విక్రమార్క అని పిలవకుండా జైవీర్ అని అడగటంతో ఆశ్చర్యపోయాడు. తనకి సిరి గురించి తెలుసు. సిరిని తను ఎన్నోసార్లు చూశాడు. కానీ సిరికే విక్రమార్క ఎలా ఉంటాడు అనేది తెలియదు, ఎప్పుడూ చూడలేదు. పక్కన ఉన్న ఆదిత్యకి కూడా సిరి ఎవరో తెలియకపోవటంతో, ఎవరు మీరు ఇక్కడికి వచ్చి జైవీర్ అని అడుగుతున్నారేంటి అని అడిగాడు. నేను హిరణ్య బెస్ట్ ఫ్రెండ్ని, మీరు జైవీరే కదా, మా హిరణ్యని పెళ్లి చేసుకుంటుంది మీరే కదా అని నవ్వుతూ విక్రమార్క వైపు చూసి అడిగింది సిరి. విక్రమార్క మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా సూటిగా సిరి వైపే చూస్తున్నాడు. పక్కన ఉన్న ఆదిత్య, అవును అతను మా అన్నయ్య, హిరణ్య మా వదిన అని అన్నాడు. సిరి విక్రమార్కను నిల్చోబెట్టి ఒక అడుగు దూరం జరిగి పైనుండి కింద వరకు చూసి, సూపరున్నావు బావా, నిజంగా మా హిరణ్య సెలక్షన్ సూపర్ అని విక్రమార్క రెండు బుగ్గలు పట్టుకుని లాగింది.
సిరి బిహేవియర్ విక్రమార్కకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంతకు మించి ఆదిత్యకి కూడా. తన అన్నయ్య దగ్గరికి ఆడపిల్లలు రావాలి అంటే గజ గజ వణికిపోతారు. అలాంటిది ఒక అమ్మాయి ఇంత ధైర్యంగా వచ్చి అన్నయ్య బుగ్గలు పట్టుకుని లాగటం మాత్రం ఆదిత్యకి ఎనిమిదో వింతలా అనిపించింది. అంతకు మించి విక్రమార్క సైలెంట్గా ఉన్నాడు. ఇదిగో బావా, నువ్వు నా ఫ్రెండ్ని పెళ్లి చేసుకున్న తర్వాత తనని చాలా బాగా చూసుకోవాలి, లేకపోతే నేను నీతో డిష్యూమ్ డిష్యూమ్ చేస్తాను అని విక్రమార్క చేతిని పట్టుకొని అన్నది సిరి. విక్రమార్క చిన్న స్మైల్ ఇచ్చాడు అంతే. అంతకు మించి ఎక్స్ట్రా ఎటువంటి రియాక్షన్ కూడా అతనిలో లేదు. కరెక్ట్గా అప్పుడే పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకుని రమ్మంటున్నారు అని తాతగారు ఆదిత్యకి ఫోన్ చేసి చెప్పారు. ఆదిత్య కూడా ఓకే తాతయ్య ఇప్పుడే వస్తున్నాం అని చెప్పి ఫోన్ కట్ చేసి, అన్నయ్య పంతులు గారు నిన్ను పిలుస్తున్నారంట, పద వెళ్దాం అని అన్నాడు. ఆ మాటలు విన్న సిరి, అవునా, నేను బావని తీసుకుని వెళ్తాను అంటూ, పద బావ మనం పెళ్లి మండపం దగ్గరకు వెళ్దాం అని సిరినే విక్రమార్క చేతిని పట్టుకుని ముందుకు నడిచింది. సిరి రెండడుగులు ముందుకు వేసినా కూడా విక్రమార్క అడుగు ముందుకు వెయ్యలేదు. అలానే నిలబడి పోవటంతో సిరి వెనక్కి తిరిగి, ఏంటి బావా ఏమైంది, నువ్వు నాతో పాటుగా రావటం లేదు, పద వెళ్దాం, నీకోసం అక్కడ హిరణ్య వెయిట్ చేస్తూ ఉంటుంది అని నవ్వుతూ చెప్పింది. అప్పుడు విక్రమార్క సిరితో పాటుగా ముందుకు నడిచాడు. విక్రమార్క పక్కన ఒక అమ్మాయి ఉండటం చూసిన కైలాష్ గారు, విక్రమార్క తాతగారు అయితే ఆశ్చర్యపోయారు. అది కాకుండా హిరణ్య కాకుండా మరో అమ్మాయి. లోపలికి వెళ్ళిన తర్వాత సిరి గొడవ చేస్తుంది అనుకుంటే చాలా పద్ధతిగా విక్రమార్కను తీసుకొని రావటం మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక కౌటిల్యకి అయితే ఈ సిరికి విక్రమార్క మీద కోపం లేదా, ఇలా వాడి చేతిని పట్టుకుని మరి ఇక్కడికి తీసుకుని వస్తుంది, విక్రమార్కని చూస్తే ఖచ్చితంగా గొడవ చేస్తుంది, ఈ పెళ్లి ఆపేయటానికి ట్రై చేస్తుంది అని నేను అనుకుని కరెక్ట్ ముహూర్త టైంకి ఇక్కడికి తీసుకుని వచ్చానే, కానీ ఇక్కడ అంతా రివర్స్లో జరుగుతుంది, అంటే విక్రమార్క మీద సిరికి కోపం పోయిందా అని మనసులో అనుకున్నాడు. సిరి విక్రమార్కని పెళ్లి పీటల వరకు తీసుకొని వచ్చి అక్కడ పీటల మీద విక్రమార్క కూర్చున్న తర్వాత, సరే బావా నేను ఇప్పుడే హిరణ్యని తీసుకొని వస్తాను అంటూ స్పీడ్గా చెంగు చెంగుమంటూ పరిగెత్తుకుంటూ హిరణ్య దగ్గరకు వెళ్ళిపోయింది సిరి. అక్కడ ఉన్న ఎవరినీ చూడలేదు. Next episode promo. Vikramarka తాళి కడుతుంటే హిరణ్య ఆ తాళిని చేతితో పట్టుకొని పెళ్లి పీటల మీద నుండి పైకి లేచి విక్రమార్క చెంప మీద గట్టిగా ఒక్కటే దెబ్బ ఒక్కటే దెబ్బ వేసింది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, పెళ్లి జరుగుతుందా లేదా.